జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక విషయంలో అసంతృప్తి ఉంటుంది. మనం ఎంత సాధించినా సంతృప్తి పొందలేము. మనం ఎంత అభివృద్ధి చెందినా మనసు తృప్తి చెందదు. మనం ఇతరులతో సహా వివిధ విషయాల మీద ఎప్పుడూ ఫిర్యాదులు చేస్తూ ఉంటాము. ఈ ఫిర్యాదుల శక్తిని మన ఇంటి నుంచి తొలగించాలంటే కృతజ్ఞత అనే దీపాన్ని వెలిగించాలి. ఉదయం లేచిన వెంటనే దేవుడికి, మన మనస్సుకి, శరీరానికి, మన చుట్టూ ఉన్న వ్యక్తులకి, ప్రకృతికి, మన సంపాదనకి, మనం ఉపయోగించే వస్తువులకి, సమయానికి కూడా కృతజ్ఞత తెలియచేయటం ద్వారా మన ఇంటి వాతావరణము మరియు మన మనస్సు పాజిటివ్ శక్తితో నిండిపోతాయి. కృతజ్ఞత అనేది ఒక హయ్యర్ ఎనర్జీ. ఇది మన సంబంధాలని మెరుగుపరుస్తుంది, మన ధైర్యాన్ని, అదృష్టాన్ని పెంచుతుంది. మరియు మనం ఎదుర్కొనే ప్రతి సవాలు, సమస్య మనకి లాభాన్ని చేకూర్చడానికి వచ్చిందని భావించి ఆ పరిస్థితిని ఆహ్వానించడం ద్వారా మనం మనస్తత్వాన్ని మేలు వైపుకి మార్చుకోవచ్చు. సమస్యలని కాకుండా మన ఆలోచనలని మార్చుకోవటం ద్వారా మన స్థితిగతులను నియంత్రించుకోవచ్చు. మన మనస్సుని గెలవగలిగితే ప్రపంచాన్ని గెలిచినట్లే అవుతుంది. కృతజ్ఞత మరియు ధన్యవాదాల భావనల ద్వారా మన జీవితంలో సంతోషం, శాంతి, సంపద, సఫలత వాటంతటా అవే వస్తాయి. మనం చెప్పే ఈ కృతజ్ఞతా భావము ఇప్పుడు ఈ ఏడు విషయాలలో మన జీవితంలో ఎలా ప్రభావాన్ని చూపుతుంది అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుందాము. ఒకటవ విషయం, జీవితంలో అసంతృప్తి నిరంతరంగా ఉంటే, జీవితంలో అసంతృప్తి నిరంతరంగా అదే విధంగా ఉంటే కృతజ్ఞత ద్వారా మన మనస్సుని ప్రశాంతంగా చేసుకోవచ్చు. రెండవ విషయం, ఉదయం లేచిన వెంటనే భగవంతుడికి కృతజ్ఞత తెలియచేయటం ద్వారా మన జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనం మన పాజిటివ్ ఎనర్జీని మన జీవితంలోకి ఆహ్వానిస్తాము. మూడవ విషయంలో ఎలా ప్రభావాన్ని చూపుతుందో తెలుసుకుందాం. మన మనస్సు, శరీరము, మన చుట్టూ ఉన్న వ్యక్తులు, ప్రకృతి, పనిచేసే ప్రదేశము, సంపాదనకి కృతజ్ఞత తెలియచేయటం ద్వారా మన సంబంధాలు వాటంతటవే మెరుగుపడతాయి. ధనము అద దానంతటదే మన దగ్గరికి వస్తుంది. మన ఆలోచనలు మన దైనందిన వాస్తవాలను సృష్టిస్తాయి. కృతజ్ఞతా భావనతో మనం ధనాన్ని కూడా ఆహ్వానించవచ్చు. ఇది నాలుగవ విషయం. ఐదవ విషయంలో ఎలా ప్రభావాన్ని చూపుతుందో తెలుసుకుందాం. ప్రతి వస్తువుకి, సమయానికి కూడా కృతజ్ఞత తెలియచేయటం ద్వారా ఇంట్లో బయట శాంతి వాతావరణము ఏర్పడుతుంది. ఆరవ ప్రభావము, మన మనస్సుని గెలవడం ద్వారా సమస్యలను అధిగమించి జీవితాన్ని విజయవంతం చేయవచ్చు. కాబట్టి మన మనస్సుకి ఎల్లప్పుడూ మనం కృతజ్ఞత చెప్తూ ఉండాలి. ఏడో విషయం, ప్రతి సమస్య మనకి లాభాన్ని చేకూర్చింది అనే అవకాశంగా భావించినప్పుడు, దానిని మన జీవితంలోకి ఆహ్వానించినప్పుడు మన దైనందిన జీవితం ఖచ్చితంగా మారుతుంది. ఇది ఏడవ ప్రభావము. ఈ విధంగా కృతజ్ఞతా శక్తి మన జీవితంలో ముఖ్యమైన ఈ ఏడు విషయాలపై తన ప్రభావాన్ని చూపుతుంది. ఇప్పుడు దీన్ని ఇంకొంచెం క్లుప్తంగా తెలుసుకుందాము. కృతజ్ఞత అనేది ఒక హయ్యర్ ఎనర్జీ. ఇది మన ఇంటి వాతావరణాన్ని, మనస్సుని, సంబంధాలని మెరుగుపరుస్తుంది. ఫిర్యాదుల శక్తిని తగ్గించి కృతజ్ఞత శక్తిని పెంచితే సమస్యలు వాటంతటవే తగ్గి మన సంతోషము మెరుగుపడుతుంది. ఉదయం లేచిన వెంటనే ఫస్ట్ ఉదయం లేచిన వెంటనే మొట్టమొదటిగా భగవంతుడికి కృతజ్ఞత చెప్పడం అనేది చాలా మంచి అలవాటు. ఇది మన ఆత్మతో భగవంతుడి బ సంబంధాన్ని, బంధాన్ని బలపరుస్తుంది. కాబట్టి ఉదయం మనం చేయాల్సిన మొట్టమొదటి ఆలోచన, మనం ఉదయం లేచిన వెంటనే మొబైల్ చూసే ముందు, దానికంటే ముందే కృతజ్ఞతతో మన రోజుని ప్రారంభించాలి. ముందుగా భగవంతుడికి కృతజ్ఞత చెప్పి ఆ తర్వాత మొబైల్ ద్వారా వచ్చే వార్తలు, ఫిర్యాదులు మన మనస్సుని పూర్తిగా దిగజారుస్తాయి. కాబట్టి భగవంతుడికి కృతజ్ఞత చెప్పి అలాగే ఆ రోజు ఆ రోజుకి మనం ప్రారంభించే రోజు ఏదైతే ఉంటుందో దానికి కూడా కృతజ్ఞత చెప్పి ఆ రోజుని మనం ప్రారంభించాలి. అప్పుడు ఆ రోజంతా కూడా మనం పాజిటివ్ శక్తితో ఉంటాము. అలాగే ఏ విషయం వచ్చినా కూడా మనం సానుకూలంగా దానికి తగ్గట్టుగా స్పందిస్తాము. మన మనం మన శరీరానికి, మన చుట్టూ ఉన్న వారికి కృతజ్ఞత తెలపటం ద్వారా శరీరంలో చిన్నపాటి సమస్యలు ఏవైనా వచ్చినప్పుడు అవి వాటంతలవే తగ్గిపోతాయి. ఇది మీ ఎక్స్ ఇది ఒక మంచి ఎక్స్పెరిమెంట్, కావాలంటే మీరు చేసి చూడండి. శరీరంలో చిన్నపాటి సమస్యలు వచ్చినప్పుడు వెంటనే వాళ్ళకి వీళ్ళకి నాకు ఇలా అవుతుంది, నాకు అలా అవుతుంది అని ఫిర్యాదు చేయడం తప్పు. ఈ విధంగా అనుకునే బదులు నా శరీరం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంది అనుకుని నా మీ శరీరానికి ఎల్లప్పుడూ కూడా మీరు కృతజ్ఞత భావానికి సంబంధించిన ఆలోచనలని క్రియేట్ చేయండి. అప్పుడు ఏదైనా సమస్యలు ఉంటే వాటంతలవే తొలగిపోతాయి. అలాగే ఇతరులతో సంబంధాలు కూడా ఇతరులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ఎప్పుడైతే మనం మన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా కృతజ్ఞత భావాన్ని అందించినప్పుడు మనకి ఎవరైతే చెడు చేస్తారో, మనకి ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళకి కూడా మనం కృతజ్ఞత చెప్పటం ద్వారా వాళ్ళలో మార్పు ఖచ్చితంగా వస్తుంది.
అలాగే ముఖ్యమైన విషయం ధనం మరియు మనం పనిచేసే స్థలానికి కృతజ్ఞత చెప్పటము. మన సంపాదనకి కారణమైన పని స్థలానికి, అంటే మీరు ఎక్కడైతే వర్క్ చేస్తారో ఆ వర్క్ ప్లేస్కి ఎల్లప్పుడూ మీరు కృతజ్ఞతా భావంతో ఉండండి. ఎల్లప్పుడూ ఆ ప్లేస్కి మీరు thank you అని గ్రాటిట్యూడ్గా ఫీల్ అవుతూ చెప్పండి. మన ఆలోచనలు ధనాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. మనం మన దగ్గర ఎప్పుడైతే డబ్బు తక్కువగా ఉంది అని మాట్లాడితే అదే విధంగా జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఎప్పుడు అనకండి. మీరు మీ దగ్గరకు వచ్చే ప్రతి రూపాయికి కూడా గ్రాటిట్యూడ్ భావనతో ఉండండి. కృతజ్ఞత భావనతో ఆ ధనాన్ని నిండు మనసుతో ఆహ్వానించండి. అప్పుడు ఆ ధనము రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ప్రకృతి ముఖ్యమైనదేంటి? ప్రకృతి మరియు మనం వాడుకునే, యూజ్ చేసే ప్రతి వస్తువుకి కూడా కృతజ్ఞత భావాన్ని తెలియచేయటము. ప్రకృతి మనకి ఎప్పటికప్పుడు సహాయం చేస్తూ ఉంటుంది, అవునా? మనం ఉపయోగించే వస్తువులు, మనం నిద్రించే బెడ్తో సహా ప్రతి ఒక్క వస్తువుకి కూడా మనం కృతజ్ఞత భావాన్ని తెలియచేయాలి. వాటిని గౌరవంగా చూసుకోవటం ద్వారా మన జీవితంలోకి ఇంకా మంచి వస్తువులు, ఇంకా మనము సౌలభ్యంగా ఉండే వస్తువులు వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా మన కృతజ్ఞత భావన అనేది ప్రకృతిని కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. మనం చేసే ప్రతి ఆలోచన ప్రకృతిలోకి వెళ్తుంది. కాబట్టి ప్రకృతిని పాజిటివ్గా ఆకర్షించాలంటే ప్రకృతికి ఎల్లప్పుడూ ధన్యవాదాలు మరియు కృతజ్ఞత భావంతో దానికి చెప్తూ ఉండండి. అలాగే సమయంతో కూడా మనం మంచి సంబంధాన్ని అలవాటు చేసుకోవాలి. సమయాన్ని ఇష్టంగా భావించి సమయానికి కూడా కృతజ్ఞత తెలియచేయాలి. నా టైం బాగాలేదు, నా టైం బాగాలేదు అని ఎప్పుడూ అనకండి. మనం మన సమయంతో ఉండే ఆ సంబంధాన్ని ఇలా మీరు అనటం ద్వారా ఆ రిలేషన్ అనేది దెబ్బతింటుంది. కాబట్టి సమయం నాకు అన్ని విధాలుగా లాభం చేకూర్చుతుంది, అన్ని విధాలుగా నాకు ముందుకెళ్ళడానికి సహాయపడుతుంది అనే ఈ ఆలోచన చేయండి. అప్పుడు మీ సమయము అన్ని విషయాలలో మీ వెంట ఉండి మీకు కేవలం పాజిటివ్ విషయాలను మాత్రమే మీ దగ్గరకు వచ్చే పని చేస్తూ ఉంటుంది. అలాగే మనస్సుని గెలవటం అనేది మన సక్సెస్కి ఫార్ములా. మనస్సుపై నియంత్రణ సాధించడం ద్వారా ప్రపంచాన్ని గెలవచ్చు, అవునా? సమస్యలు మన స్థితిగతిని కుదించవు, మన ఆలోచనలు మాత్రమే నిర్ణయిస్తాయి. ప్రతి సవాలుని ఇది నా ప్రయోజనానికి ప్రయోజనానికి వచ్చింది అని భావించండి. అప్పుడు మీ దృష్టి మారుతుంది, ఆ తర్వాత ఆ సిచ్యువేషన్ మారుతుంది.
కృతజ్ఞత అనేది ఒక హయ్యర్ ఎనర్జీ. ఇది వ్యక్తిగత స్థాయిలో మాత్రమే కాకుండా పరిసరాలపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. మనం ఉదయాన్నే కృతజ్ఞతతో ప్రారంభిస్తే, మన రోజుని మనం ఉదయాన్నే కృతజ్ఞతతో ప్రారంభిస్తే ఆ పాజిటివ్ శక్తి ఇంటి వాతావరణాన్ని మొత్తం కూడా మార్చుతుంది. ఇది కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ప్రేమను పెంచుతుంది మరియు మనలోని ఆత్మీయ బలాన్ని, ఆత్మీయతని బలపరుస్తుంది. కాబట్టి రోజుని ప్రారంభించే ముందు కృతజ్ఞతని తెలపాలి. మన రోజుని మనం ఎలా ప్రారంభిస్తామో అదే ఎఫెక్ట్ రోజంతా మన ఆలోచనల మీద ప్రభావాన్ని చూపుతుంది. మొబైల్ స్క్రీన్ ముందు కృతజ్ఞతతో కూడిన మొదటి మాటలు మన మనస్సులో ధనాత్మక భావాలను పుట్టిస్తాయి. ఇది సైకలాజికల్గా మన ఆలోచనలని శుభ్రం చేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని పెంపొందిస్తుంది. కాబట్టి మళ్ళొకసారి ఈ చెప్పుకున్న ఏడు విషయాలని ఇంకొంచెం ఎలాబరేట్గా చూద్దాము. శరీరం మరియు మనసుకు కృతజ్ఞత తెలియజేయడం ద్వారా మన మనస్సు, శరీరం ఎదుర్కొంటున్న కష్టాలన్నీ తీరిపోయి మన శరీరం మరియు మనస్సులోకి పాజిటివ్ శక్తి వచ్చి మన సైకలాజికల్, ఫిజియోలాజికల్ రిజల్ట్స్ అనేవి మారిపోతాయి. అలాగే మన ఆలోచనలు ధనం విషయంలో కూడా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ధనాన్ని గురించి మన ఆలోచనలు, మాటలు, భావనలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. ధనానికి కృతజ్ఞత చెప్పటం ద్వారా మన ఆర్థిక స్థితి, మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మన ఆర్థిక శక్తిని కూడా మనం ధనానికి కృతజ్ఞత చెప్పటం ద్వారా మనం ఎంతో ఆర్థిక లాభాన్ని ఆకర్షించగలము. ప్రకృతి మరియు వస్తువులకి కృతజ్ఞత చెప్పటం ద్వారా, ప్రకృతితో సాన్నిహిత్యం కలిగి ఉండటం ద్వారా మన జీవితం సంతులితంగా మారుతుంది. వస్తువులకి కూడా కృతజ్ఞత తెలపటం ద్వారా మనం వాటిని గౌరవించే అలవాటు కూడా మనలో పెరుగుతుంది. ఇది వాటి పనితీరును మెరుగుపరుస్తుంది. కాబట్టి అవి మనకి జీవితాంతం కూడా మనం సుఖంగా ఉండడానికి సహాయపడతాయి. సమయాన్ని గౌరవించడం మన విజయానికి మూలం. ఎలాగైతే మన మనస్సుని నియంత్రించగలమో సమయానికి కూడా ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ ఇవ్వటం వల్ల అది మనకి అన్ని విధాలా కూడా సహాయపడుతుంది. సమయం అనేది మన జీవితంలో అత్యంత ముఖ్యమైన ఒక వనరు లాంటిది. దాన్ని గౌరవించి ఎల్లప్పుడూ కృతజ్ఞత భావంతో ఉండటం ద్వారా సమయంతో మనం మంచి సంబంధాన్ని పెంచుకోవచ్చు. సమయం మన చేతుల్లోనే ఉందని గ్రహించడం ద్వారా మన విజయానికి ఎల్లప్పుడూ ఒక ప్రేరణ దొరుకుతుంది. మనస్సుపై గెలు గెలుపు పొందడం కూడా మన జీవితంలో ప్రతి సమస్యని అధిగమించడానికి ఒక సులువైన మార్గము. మన ఆలోచనలు ప్రతి సందర్భంలో ప్రభావాన్ని చూపిస్తాయి. సవాళ్ళని నా ప్రయోజనానికి వచ్చాయి అని భావించడం ద్వారా మన మనస్సు శాంతిని పొందుతుంది, మన ధైర్యము పెరుగుతుంది, మన ఆత్మబలము విజయవంతంగా శక్తివంతంగా మారుతుంది. కాబట్టి కృతజ్ఞత అనేది ఒక పవిత్ర శక్తి. మన ధైర్యము, సంపద, శాంతి కోసం ఒక అమూల్యమైన సాధనము. ఈ భావనలని మన రోజువారీ జీవితంలో అనుసరించడం ద్వారా మనం నిజమైన సంతృప్తిని, ఆనందాన్ని పొందగలము.